మీరా పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని ఒక మెసేజ్, నైట్ అయితే గుడ్ నైట్ అని ఒక మెసేజ్, మీట్ అయితే హాయ్ అని చెప్పాలి, బయలుదేరితే బాయ్ అని చెప్పాలి, సినిమాకి వెళ్తే పాప్కార్న్ తింటూ సినిమా మాత్రమే చూడాలి, ఫోన్ లో మాట్లాడుతున్నప్పుడు all the best see you tomorrow అని సోది కబుర్లు చెప్పాలి, పైగా ఇలా నడుస్తున్నప్పుడు టూ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ నాకు బాగా బోర్ కొట్టేసాయి మీరా.
ఓ బోర్ కొడుతుందా? అయితే మన ఫ్రెండ్షిప్ ఇప్పుడే కట్ చేసుకుందాం.
ఏ ఏ మీరా, నేను ఊరికే జోక్ చేశాను మీరా, దీన్ని సీరియస్ గా తీసుకుంటావేంటి? Crazy girl. మనం జీవితాంతం మంచి ఫ్రెండ్స్ గానే ఉండిపోదాం. నువ్వు ఒప్పుకోవట్లేదుగా, తల రాత. ఇది ఇక్కడ తగలడిందేంటి? మీరా మన పక్క రోడ్లోంచి వెళ్దాం మీరా, ఇటొద్దు మీరా, ఇది వన్ వే, పోలీసులు పట్టుకుంటారు.
ఏ ఎందుకు? ఏమైంది?
రా మీరా, మన దగ్గర లైసెన్స్ కూడా లేదు మీరా, నేను చెప్తున్నాను నా మాట.
ప్లీజ్ రా.
యాక్చువల్లీ మీరా ఏబిసిడిఈఎఫ్జి ఇటు వెళ్తే మన పని అయిపోద్ది.
రేయ్,
హాయ్.
ఏంట్రా దిక్కులు చూస్తూ లుక్కులు ఇస్తున్నావు? నేనెవరో తెలవదా?
ఓ నువ్వా మీరా? వన్స్ యాక్ తూ ఇన్నర్.
అవునరా నేనే నేనేరా. ఏంది నన్ను చూడంగానే పోరని కళ్ళాసుకుని ఓ అణుకుతున్నావు?
చిచి, నేనే వనకట్లేదే.
అరే ఛీ, ఏంట్రా కలరింగ్ చేసేవన్నీ పక్క ఫాల్తూ పనులు, ఇచ్చే బిల్డప్ ఏమో పెద్ద జెంటిల్మెన్ లెక్క. ఎహె అకాల తల్ది.
ఏయ్, అసలు ఈ గొడవ, వాట్స్ ప్రాబ్లం?
ఓహో ఇంగ్లీష్ సిగ్నల్ మన నా పక్కన నుంచి సైట్ కొట్టి మా అమ్మ చెప్పింది కాఫీ తాగుదామా, మా బామ్మ చెప్పింది బీర్ తాగుదామా అని అడిగి నాకు లేని కోరికలు తెప్పించి నా సూపర్ మొహం మీద నువ్వు తూ అని ఉమ్మేసి వెళ్ళిపోతే నేను నోరు మూసుకొని చూస్తూ కూర్చోవాలా? నీ అయ్యా.
ఏయ్ ఏంటి?
ఏంట్రా సౌండ్ ఎక్కువ అవుతుంది? నువ్వు క్లాస్ అయితే నేను మాస్, ఇద్దరు పుంగి బజాయిస్తా.
అమ్మమ్మ తల్లి, నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, వదిలేమ్మా ప్లీజ్ అమ్మా.
ఏ చిచి, ఇక మీదట ఏ సిగ్నల్ కాడైనా పోర్లను పటాయించు నేను చూసినానుకో బిడ్డ, ఓయ్ పగులుద్ది. ఆ పరా. ఏం పోరి నిన్నే సిగ్నల్ పటాయించిండు. ఆర్ని ఈడి సెకలు నచ్చిందా నీకు?
చచ్చాను మీరా. ఏ మీరా, ఛీ! ఒసేయ్ నీ పుంగి
బాబోయ్.
ఆగవే, అయిపోయావే.
నేను వెళ్ళాలి, తప్పుకోండి.
ఏయ్, యాషాలేస్తున్నావా? నేనేం చేశానే? ఏం చేశాను? నీ చేపట్టుకో లాగానా? నీ కిస్ ఇచ్చానా?
అయ్యో
నీ మీద చెయ్యేశానా? లేకపోతే నేను లవ్ చేస్తానని చెప్పి చేసి జంప్ అయ్యానా? చెప్పవే, చెప్పు. ఏదో సిగ్నల్ లో కనిపించో అసహ్యంగా ఉన్నావని ఫేస్ మీద ఊసాను. నేను నీకు నచ్చకపోతే నువ్వు ఊసేసి వెళ్ళిపో. అది మానేసి నా లవ్వర్ ముందు నా గాలి తీసేస్తావా? ఏదో నా లవ్వర్ ముందు లేని డీసెన్సీని మెయింటైన్ చేద్దాం అనుకుంటే నువ్వు తెగ ఓవర్ చేసావంటే. ఏయ్, నువ్వు మాస్ అయితే నేను ఓర మాసే. నేను గాని నోరు తెరిచాను అనుకో, డ్రైనేజ్ కూడా ముక్కు మూసుకుంటది. తెరవమంటావా? తెరవమంటావా? ఆ అమ్మాయిని ఎలాగోలా పడేయాలని నేను నానా మ్యాజిక్ చేస్తుంటే ఒకే సీన్ తో నా సినిమాని క్లైమాక్స్ కి తెచ్చావు కదే. నీలాంటి దాన్ని దేంతో అయినా కొట్టి సంపేయాలే. నీ పీక పిసికి.
ఏహే, ఊరుకూరికే నన్ను తిడతారేంటి?
ఏయ్, నిన్ను కాకపోతే నీ బాబుని తిట్టాలా?
ఇదంతా నా హీరో చెప్తేనే చేసిన.
ఆ హీరోనా? ఎవడా హీరో?
హీరో అంటే గాడే నా లవ్వర్. హాయ్
నా బుజ్జి కుటి, బుల్లి కుటి, జాంగ్రీ, బూంది.
పో జిలేబీ, నేను నీతో మాట్లాడా, నీతో కట్టి.
ఏమైంది జాంగ్రీ?
నిన్ను నైట్ హండ్రెడ్ కిసెస్ ఇస్తానని చెప్పి ఫార్టీ త్రీ ఇచ్చి ఫోన్ కట్ చేసినావు.
బుజ్జులు నేను కట్ చేయలేదు. నలభై మూడో ముద్దు కొంచెం గట్టిగా ఇచ్చేసరికి నా నోట్లో వాటర్ అంతా ఫోన్ లోకి వెళ్ళి మదర్ బోర్డ్ క్రాష్ అయిపోయింది.
అయ్యో పాపం.
ఆ నో ప్రాబ్లం, పాటలు పాటలుగా డివైడ్ చేసి డాబా మీద ఎండబెట్టొచ్చా. మిగిలిన కిసులు ఇక్కడ ఇచ్చామంటావా?
రే రే రే,
రేయ్ మంచిగా మాట్లాడు బిడ్డా.
మంచిగానా? పోరా.
ఎందుకన్నావే? లేడీస్ వినకూడదే, నా మాట నువ్వు వెళ్ళు. రే రే రే, ఆగు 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 ఆగరా. ఎరా తిడతానే తిట్లయిపోతే తిట్టిన తిట్లే మళ్ళీ మళ్ళీ తిడతావేంట్రా? అది నడి రోడ్డు మీద పబ్లిక్ చూస్తుంటే. నీకు అసలేం కావాలి? నన్నేం చేయమంటావు?
రేయ్, నువ్వు ఎవరినైనా లవ్ చేసి నాశనం అయిపోవు, నాకు అస్సలు సంబంధం లేదు. కానీ నా లైఫ్ ఎందుకు ఆడుకుంటున్నారా? నన్నెందుకు కెలుగుతున్నావు?
అసలు ఎవరికి పడని అమ్మాయిని పడేయాలని నువ్వు పడరాని పాటలు పడుతుంటే హెల్ప్ చేద్దాం నేను ఎంటర్ అయ్యాను. నీ కర్మ అనుకుని వదిలేలా, స్నేహ ధర్మం అనుకున్నా.
రేయ్, నాకు సెట్ అవుదని ఎవరన్నారా? ఎవరన్నారు? అంతా వర్కౌట్ అయ్యే టైంకి తొక్కులో ప్లాన్ వేసి చెడగొట్టావు కదరా.
బావా, నేను ఏ పని చేసినా నీ మంచి కోసమేరా.
నాకు మంచి చేయడానికి నువ్వెవరు? నీకు నాకు ఏం సంబంధం? ఎవరా నువ్వు? ఎవరు?
వీడు ఎవరితో మాట్లాడుతున్నాడు?
రే మెంటల్, నీతోనేరా.
బావా నేను నీ బంగారం రా.
బంగారా బొంగ.
సరే ఓకే, నేను నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను. బాగా ఆలోచించుకుని డెసిషన్ తీసుకో. నీకు ఆ మీరా కావాలో లేకపోతే ఈ బంగారు కావాలో?
మీరానే.
It's okay. ఇప్పుడు నేనేం చేయను?
నువ్వేం చేస్తావో ఏం పిగుతావో నాకు తెలియదు. నీ వల్ల నాకు దూరమైన మీరా మళ్ళీ నీ వల్లే నాకు దగ్గర అవ్వాలి. అర్థమైందా?
ఫైన్. ఈ రోజు నేను ఇంగ్లీష్ లో అడ్డమైన తిట్లు తిట్టి వెళ్ళిపోయిన మీరా రేపు అదే ఇంగ్లీష్ లో నీకు వచ్చి I love you చెప్పచ్చేమో గానీ నీతో తెలుగులో బండబూతులు తిట్టించుకున్న ఈ బంగారు నువ్వు అరవంలో క్షమించమని అడిగి అరిచి గీపెట్టినా సరే తిరిగి రాడు. Good bye.
పోబే. బావా, you are great రా. చెప్పు మీరా.
శ్రీనివాస్, నేను మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి.
ఆ ఎక్కడికి రమ్మంటావు చెప్పు, వెంటనే వచ్చేస్తాను.
Life line hospital, room number two zero two.
అయ్యో హాస్పిటలా? మీరా? అయ్యో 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 బావా, లే బావా, ఏమైంది బావా నీకు? హలో, నా ఫ్రెండ్ ఏం చేసావు? ఏం చేసావు నువ్వు?
నేను మీ ఫ్రెండ్ ఏమీ చేయలేదు. మీ ఫ్రెండ్ ఏం చేశాడో ముందు తెలుసుకోండి.
ఏమంటున్నావు నువ్వు? వీడేం చేయగలడు?
ఈ రోజు పొద్దున్న మా ఇన్స్టిట్యూట్ లో ఏరోనాటికల్ క్లాస్ లో ఉన్నాను. అప్పుడు మీ ఫ్రెండ్ బంగారు నన్ను అర్జెంటుగా కలవాలని వచ్చాడు. చెప్పండి, ఏంటి విషయం?
For the past six months నుంచి నా ఫ్రెండ్ శ్రీనివాస్ తో మీరు చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. సడన్ గా రెండు రోజుల క్రితం ఆడితో కనెక్షన్ కట్ చేశారు. ఈ రెండు రోజులు మీరు ఆడితో మాట్లాడకపోవడంతో మన దేశంలో ఎంత మంది కార్మికులు కష్టాలు పడుతున్నారో తెలుసా మీకు?
తెలీదు.
నమస్తే అమ్మా, నా పేరు ఇస్త్రీపేట ఈశ్వరయ్య. శ్రీనివాస్ బాబు ఇంటి ముందరే నా ఇస్త్రీ బండి ఉంటది. ఆరు నెలలుగా బాబు రోజుకి రెండు ప్యాంటు నాలుగు షర్ట్లు వేసుకుని సంతోషంగా తిరిగేటాడమ్మా. ఏమైందో కానీ రెండు రోజుల నుంచి ఇల్లు కదలట్లేదమ్మా. దీనివల్ల నాకు నూట ఇరవై రూపాయలు లాస్ అమ్మా.
ఈశ్వరయ్య నో, నీలా కష్టపడి పనిచేసే వాళ్ళు ఏడవకూడదు.
వెళ్ళొస్తానయ్యా.
నమస్తే అమ్మా, నా పేరు కటింకా అన్నారు. నా సెలూన్ షాప్ అమ్మా. ఆరు నెలలుగా శ్రీనివాస్ బాబు రోజు నా షాపుకి వచ్చి స్టైల్ గా గడ్డం ట్రిమ్ చేయించుకుని తలకి హెయిర్ డ్రై చేసుకుని వెళ్ళేవాడు. ఇప్పుడు రెండు రోజులుగా నా షాపు అయిపోయి రావట్లేదు. దీనివల్ల నాకు రెండు వందల రూపాయలు లాస్ అమ్మా.
ఈవిని నీ సెలూన్ షాపుకి తీసుకెళ్లి కటింగ్ షేవింగ్ మేకప్ చేసి ఈవిడి వల్ల నీకు వచ్చిన నష్టాన్ని ఈవిడితోనే కవర్ చేసుకో.
ఎప్పుడు వస్తారు మేడం?
హాయ్ మ్యామ్, నా పేరు చక్రి. శ్రీనివాస్ గారి ఇంటి పక్కనే నా మొబైల్ రీఛార్జ్ షాప్ ఉంది. లాస్ట్ సిక్స్ మంత్స్ గా శ్రీనివాస్ గారు మా మొబైల్ షాప్ వచ్చి డైలీ టెన్ రూపీస్ రీఛార్జ్ చేయించేవారు. లాస్ట్ టూ డేస్ లో ఏం జరిగిందో తెలీదు, షాప్ కి రాలేదు. I don't know why. దానివల్ల నాకు twenty rupees loss.
Twenty rupees loss వల్ల చూడు చక్రి ఎలా చిక్కిపోయాడు. Chakri, take care of her health, go.
Okay.
మీరు శ్రీనివాసుని కట్ చేయడం వల్ల ఇంతమంది కార్మికులు కష్టాలు పాలయ్యారు. మీలానే ఇండియాలో ఉన్న ప్రతి అమ్మాయి ఓ కుమారు, ఓ రాజేష్, ఓ బాబు, ఓ డేవిడ్ అని చెప్పి అందరిని వదులుకుంటూ వెళ్తే లక్షల మంది కార్మికులు నష్టపోతారు. ఇంక ఇండియా ఎలా డెవలప్ అవుద్ది? డల్లగానే ఎడుతుంది.
లూజరా నీకు? పిచ్చా? మెంటలా? అర్థమయ్యేటట్టు మాట్లాడవా?
అర్థమయ్యేటట్టే కదా. దా. అమ్మాయి రక్తం ఎర్రగానే ఉంది, అబ్బాయి రక్తం ఎర్రగానే ఉంది, కానీ మీ అమ్మాయిల మనసు మసిపెట్టున్నా ఎందుకే?